ధన్యవాదాలు. మా మీద నమ్మకంతో రాజీనామా చేస్తున్నారు. వీళ్ళు వాలంటీర్లు కాదు, జగన్ సార్ ఆర్మీ అనుకోండి, ఆర్మీ కాదు. 50 కుటుంబాలకు కూడా వీళ్ళు పెద్ద కొడుకు పెద్ద కూతురు లాంటి వాళ్ళు. ఏ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా వీళ్ళకే తెలుస్తుంది, మనకు కూడా తెలియదు. కాబట్టి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి రాజీనామా చేసి మేము 50 కుటుంబాలు జగన్ సార్ కోసం మేము మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి ముందుకు వచ్చినారు. వాళ్ళకు ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సమస్యలు ఉన్నాయి 50 కుటుంబాలలో, వాళ్ళ ఇంట్లో బిడ్డలాగా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళందరూ మనకు 50 కుటుంబాల కోసం వీళ్ళు ఇప్పుడు మనము ఇన్నాళ్ళు చేసినది ఒక ఎత్తు, ఈ 10-15 రోజుల్లో మీరు ఆ 50 కుటుంబాలకు ఏ విధంగా మీరు ఇన్నాళ్ళు చేసిన సేవ, అభివృద్ధి చేసిన పనులు అవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మనము వాళ్ళకి చెప్తే చాలు. మీరు జగన్ సార్ మిమ్మల్ని నమ్ముకున్న దానికి, మీరు రాజీనామా చేసిన దానికి మీకు జగన్ సార్ మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా మంచి రోజులు వస్తాయని, జూన్ 4వ తేదీ నుంచి మీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అంతవరకు ఓపికగా ఉండండి, అంతవరకు కష్టపడండి.
Okay, thank you.